Bharat మే నెలలో కొట్టిన ఒక్క దెబ్బ పాకిస్తాన్ సైనిక శక్తిని కుంటిగా మార్చేసింది. ఆపరేషన్ సింధూర్ ప్రభావం 6 నెలలు దాటినా పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై ఇంకా కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేసిన ఖచ్చితమైన దాడులు పాకిస్తాన్కు ఎంత నష్టం చేశాయో తాజా శాటిలైట్ ఫొటోస్ వెల్లడిస్తున్నాయి. ప్రముఖ ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ నిపుణుడు డామియన్ సైమన్ విడుదల చేసిన నవంబర్ 2025 చిత్రాల ప్రకారం రావుల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్లో పాత నిర్మాణం ధ్వంసమైన చోట కొత్త భవనాన్ని నిర్మిస్తున్నారు. అలాగే కీలకమైన జాకోబాబాద్ ఎయిర్ బేస్లోని పెద్ద హ్యాంగర్ పైకప్పుని పూర్తిగా తొలగించేశారు. 6 నెలల తర్వాత కూడా మరమ్మతులు పూర్తి కాకపోవటం భారత్ దాడులు ఎంత లోతైనవో, ఎంత ప్రభావవంతమైనవో నిరూపిస్తున్నాయి. ఈ తాజా వెల్లడి రెండు అణుశక్తి దేశాల మధ్య ఉద్రిక్తతలను మరోసారి పెంచింది. ఏప్రిల్ 22, 2025న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలోని బైసారన్ మైదానంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు మరణించారు. లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front బాధ్యత వహించిన ఈ దాడికి ప్రతీకారంగా మే 7 నుంచి 10 వరకు భారత్ ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. మొదట ఉగ్రస్థావరాలపై దాడులు చేసిన భారత్ పాకిస్తాన్ ప్రతీకార దాడుల తర్వాత దాన్ని విస్తరించి పాక్ వైమానిక స్థావరాలు, రాడార్ సైట్లు, కమాండ్ సెంటర్లను ఛత్రం చేసింది. భారత్ కనీసం 10 నుంచి 11 పాకిస్తాన్ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుంది. రావుల్పిండి, సింధ్, సర్గోధా, రఫీకి, మురీద్, సుక్కూర్, రహీం యార్ ఖాన్పై జరిగిన ప్రతీకార దాడిలో మే నెలలోనే మాక్సార్, చైనా మిజార్ విజన్ వంటి సంస్థల ఉపగ్రహ చిత్రాలు రన్వేలు, హ్యాంగర్లు, భవనాలకు తీవ్ర నష్టం జరిగినట్టు నిర్ధారించాయి. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అప్పట్లో నూర్ ఖాన్పై దాడి జరిగినట్టు అంగీకరించిన నష్టాన్ని తక్కువ చేసి చెప్పారు. కానీ 6 నెలల తర్వాత కూడా మరమ్మతులు కొనసాగటం భారత్ దాడులు ఎంత లోతైనవో, ఎంత ఖచ్చితమైనవో నిరూపిస్తోంది. వాషింగ్టన్ పోస్ట్, కార్నెగీ ఎండోమెంట్ వంటి అంతర్జాతీయ నివేదికలు కూడా మేలోనే ఈ నష్టాన్ని ధృవీకరించాయి. భారత్ వైపు నుంచి ఇది ఆపరేషన్ సింధూర్ ఘన విజయంగా చూస్తున్నారు. పాకిస్తాన్ మాత్రం ఈ చిత్రాలను భారత ప్రచారంగా తోసిపుచ్చింది. రెండు అణుశక్తి దేశాల మధ్య ఉద్రిక్తతలు ఇప్పటికీ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ తాజా వెల్లడి మరింత చర్చనీయాంశమైంది. పహల్గాంలో పడిన 26 మంది భారతీయుల రక్తం కోసం భారత్ తీర్చిన ప్రతీకారం ఇప్పుడు పాకిస్తాన్ ఆకాశాన్ని 6 నెలల పాటు నీడలా అలుముకుని ఉంది. ఆపరేషన్ సింధూర్ ఒక చిన్న యుద్ధం కాదు, ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే వాళ్లకు భారత్ ఇచ్చిన శాశ్వత హెచ్చరిక.